మొన్న బంగ్లాదేశ్ ప్రధానమంత్రి ఇంట్ల వడి కిష్కిందకాండ చేసిర్రన్న వార్తొకటి చెప్పుకుంటిమి కదా. శెట్టిడ్శిన బూతాల్లెక్క ఇల్లంతా ఎగబడి తిరిగిర్రు. కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టే చేసిండ్రు. బిర్యానీలు తిన్నారు, పరుపుల మీద బొర్లాడిండ్రు, దొరికింది దొరికినట్టు దోసుకపోయినరు. అయితే ఏమేమి ఎత్తుకపోయిర్రో మొన్న చక్కగా తెలియలే కానీ ఇగో ఇలా చూపిద్దామని పట్టుకొచ్చినాం. చూసేయిరా లేకిడోళ్ళ దోపిడి ఎట్లున్నదో.
దొరికినంత దోసుకో, దోసినంత దాసుకో అన్నట్టే బంగ్లాదేశ్ ప్రధాని బంగ్లాలకెళ్ళి ఏమేం దోసుకోపోయిర్రో చూడుర్రి మొన్న. ఇగో బుక్కులు, ఫ్యాన్లు, కుర్చీలు, సోఫాలు, అగో గ్యాస్ పొయ్యి, భగోన్లు కూడా ఉన్నారా? కానీ టేబుల్ ఫ్యాన్లు, చెట్ల కుండీలు, అబ్బో! ఇక వీడైతే బట్టల మూటే వేసుకపోతుండగా. కారు టైర్లు, టీవీ, సీలింగ్ ఫ్యాన్లు, ఏసీ కూడా, సూట్ కేసులు, table lamp, washing machine, fridge. ఓరి వీళ్ళ దోస్తం సలగుండు. ఇక వీడొక హంసను, వాడొక మేకపిల్లను. ఇక వీడేమో చీర ఎట్లా చుట్టుకుండు చూడు, వాడేమో జాకెట్ పట్టుకొని చూపెడుతుండు. ఓరి మీ లేకి మొఖాలు పాడైపోను. షెడ్డీలను కూడా ఇడవరారా సన్నాసులారా, దొరికిందే సందన్నట్టు దోసుకపోయారు ఇట్లా. చిల్లర దొంగ సన్నాసుల ముచ్చటేమో కానీ దినమింత సీరియసే నడుస్తుంది ఆడ పరిస్థితి అయితే.